Audio Jungle. Audio Jungle.
ధన్యవాదాలు. అలాగే మన కో కన్వీనర్ కొత్త రమేష్ బాబు మాట్లాడుతుంది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ సభాధ్యక్షులు, పట్టణాధ్యక్షుడు పీట్ల రామకృష్ణ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఈ కార్యశాలకు విచ్చేసినటువంటి తలుపుల గంగాధర్ గారికి, కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్
జై. జై. జై.
జిల్లా కన్వీనర్.
జిల్లా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కసేటి రామ్మోహన్ గారికి, కదిరి నియోజకవర్గ సేవా పకోడా పక్వాడా కార్యక్రమానికి ముఖ్యంగా కసేటి రామ్మోహన్ గారు, కదిరి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పదిహేడో తారీఖున నుంచి అక్టోబర్ రెండు వరకు ఏదైతే నరేంద్ర మోడీ మోడీ గారి పుట్టినరోజు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా అన్ని విధాలుగా మనము కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అట్లా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా మనం అందరము చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున నేను అందరినీ కూడా విన్నవించుకుంటున్నా. మనము ఇది ఒక మనము ఏదైతే దేశం కోసం నరేంద్ర మోడీ గారు ఏదైతే ఒక దేశాని కోసం ఆయన పాటుపడినప్పుడు కనీసం మనము ఒక నియోజకవర్గంలో, ఒక పట్టణంలో ఏదైతే ఉందో జిల్లా ఆఫీస్ సంబంధించి చెప్పినటువంటి జే సీఎం శేఖర్ గారు ఏదైతే చెప్పినారో అవన్నీ కూడా కార్యక్రమాలు రోజుకొకటి కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా చేసి మనం అందరం కూడా జిల్లాలో ఫస్ట్ నెంబర్ వన్గా చేయాలని చెప్పేసి అందరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ప్రియతమ నాయకులు, భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఈ ఆగస్టు సారీ సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఏదైతే ఆయన యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నామో, ఆ యొక్క పుట్టినరోజు సంబంధించి వాస్తవంగా మనమందరం ఏం చేస్తామంటే మన పుట్టినరోజు లేదా మన కుటుంబీకుల పుట్టినరోజులు ఎట్లా జరుపుకుంటామో ఆర్భాటంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటా గొప్పలకు పోయి మనమే మనమే ఉండాలా, మనమే తినాలా, మనమే ఎంజాయ్ చేయాలా అనే రకంగా చేసుకుంటారు. కానీ ఒక భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉంటూ ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో మెచ్చుకోదగ్గ నాయకుడిగా ఉంటున్నటువంటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోదీ గారు, ఆయన యొక్క పుట్టినరోజును నేను జరుపుకోవడం కాదు, దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలకు మనం సేవ చేయాల. మనమేదో ఖర్చు పెట్టుకున్నాం, తినేసినాం, చేసినాము, హంగు ఆర్భాటం చేసినాం అనేది కాకుండా ప్రజలందరికీ నా పుట్టినరోజు సందర్భంగా సేవ అనేది జరగాల అనేటువంటి శుభ సందర్భంగా ఆయన యొక్క సంకల్పంతో సేవా పక్షోత్సవాలు, సేవా పక్వాడా రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి ఆ కార్యక్రమానికి ఒక పేరు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో సేవా కార్యక్రమాలు చేయాలి. దాంట్లో ఇందాక మన రామ్మోహన్ అన్న గారు కొన్ని వివరించినారు. ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే రక్తదానం కావచ్చు, అన్నదానం కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, మెడికల్ క్యాంపులు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలన్నిటినీ మనం జరుపుకోవాలి అనే యొక్క ఈ యొక్క సంకల్పంతో ఒక కార్యశాలను నిర్వర్తించడం జరిగింది. అంటే మనం ఏమేం కార్యక్రమాలు చేయాలా, ఎప్పుడెప్పుడు చేయాలా అనే దానికి సంబంధించి ఒక కార్యశాల. ఆ కార్యశాల గురించే మనం ఈరోజు ఇక్కడ కదిరి భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ ఆధ్వర్యంలో మన పట్టణ అధ్యక్షులు, సభాధ్యక్షులు పీట్ల రామకృష్ణ గారి అధ్యక్షతన ఈ యొక్క కార్యశాల నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యశాలకు ఇచ్చేసినటువంటి ఈ యొక్క కార్యశాల జిల్లా కన్వీనర్ కసెట్టి రామ్మోహన్ అన్న గారు, ముఖ్య అతిథులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధరన్న గారు, మరియు కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ కన్వీనర్ కొత్త రమేష్ బాబు గారు, కో కన్వీనర్స్ కృష్ణవేణమ్మ గారు మరియు గోవర్ధన్ గారు, శ్రీ శ్రీనివాస్ గారు, ఎస్ మరియు ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యశాలలో మనం ఏం కార్యక్రమాలు చేయాలి అనే ఒక ఈ యొక్క కార్య ఈ కార్యక్రమాలన్నిటి గురించి మన పెద్దలు అందరూ వివరిస్తారు. ఇందులో ఈ కార్యక్రమాలన్నిటి కూడా ఈ సేవా కార్యక్రమాలు మనము మోదీ గారు పుట్టినరోజు పదిహేడో తేదీ అయితే ఆ రోజు ఒక్కరోజే కాకుండా అక్టోబర్ రెండు వరకు నిర్వహించండి అని చెప్పారు. ఎందుకనంటే మనకు ఈ సెప్టెంబరు ఇరవై ఐదో తేదీ పెద్దలు మన యొక్క పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదినం, జయంతి ఆ రోజు. అలానే రెండవ అక్టోబర్ రెండవ తేదీ మహాత్మా గాంధీ గారి జయంతి ఉంది. ఈ యొక్క ముఖ్య నాయకులు మహానుభావులు వీరి వీరి యొక్క జన్మదినాలను కూడా అంటే జయంతులను కూడా మనం కలుపుకొని వారి యొక్క జయంతులను కూడా మనం దీనిలో కలుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దాదాపు పదహైదు రోజులు నిర్వహించాలని కేంద్ర పార్టీ ఆదేశించడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్క కార్యక్రమం జిల్లా పార్టీలో మనం కార్యశాలకు పోయినప్పుడు ఖచ్చితంగా చెప్పారు. ప్రతి కార్యక్రమంలో కూడా, ప్రతి సేవా కార్యక్రమం కూడా బూత్ లెవెల్ దగ్గర నుంచి మండల కార్య మండల లెవెల్లో కానీ, పట్టణాల్లో కానీ, జిల్లా స్థాయిలో కానీ ప్రతి కార్యక్రమం జరగాలి. ప్రతి కార్యక్రమంలో ముందు మాదిరి కాకుండా ప్రతి కార్యకర్త నుంచి కూడా నాయకుల వరకు కూడా అందరూ పాల్గొనాలని గట్టిగా చెప్పడం జరిగింది. సో మనము ఖచ్చితంగా ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తూ చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట్లాడతారు, ఆ అన్నకు కూడా అవకాశం ఇస్తాము. సో ఈరోజు ఇంకోటి ఏమంటే ఆత్మనిర్భర్ భారత్, ఆత్మనిర్భర్ భారత్ బై సెమినార్, ఆత్మనిర్భర్ భారత్. మనం ఇప్పుడు స్వదేశీ వస్తువుల ప్రచారం, ఇవన్నీ స్వదేశీ వస్తువుల ప్రచారం మనకు ఒకసారి చూడండి మీరు. సెప్టెంబర్ ఇరవై ఐదు జిల్లా స్థాయిలో పండిత్ దీన్ దయాళ్ జీవితం అని ఉన్నది, దాని కింద స్వదేశీ వస్తువుల ప్రచారం అని. ఇవన్నీ స్వదేశీ వస్తువులు, మనము దీన్ని ఈ స్వదేశీ వస్తువులను ప్రచారం చేయాలి. అంటే మోదీ గారి ఉద్దేశం కూడా ఒకటి ఏమంటే మనము గర్వంగా చెప్పుకోవాలి, స్వదేశీ వస్తువులనే వాడదాం, గర్వంగా చెప్పుకున్న స్వదేశీ వస్తువులనే వాడదాం. అదేవిధంగా vocal for local, vocal for local మనకి ఒకటే మంత్రం, ఒకటే మంత్రం వోకల్ ఫర్ లోకల్. తర్వాత రెండవది ఏకీ రస్తా అంటాడు మోదీ గారు చెప్పారు, ఏకీ రస్తా, ఒకటే దారి, ఆత్మనిర్భర్ భారత్, ఒకటే దారి, ఒకటే లక్ష్యం, వికసిత్ భారత్ మనము వైపు వెళ్ళాలి. అదనేది మోదీ గారి లక్ష్యం. సో మీరు మనమందరం కలిసి ఈ కార్యక్రమాలు అన్నీ జరుపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మరీ మరీ తెలుపుకుంటూ జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు. ఇప్పుడు మన తలుపుల గంగాధర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి.
జై.
భారత ప్రధాని, మన భారత ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారి ఈ నెల పదిహేడో తారీఖున ఆయన జన్మదిన జ జన్మదినం జరుపుకోవాలని చెప్పేసి కేంద్ర, రాష్ట్ర, జిల్లా పార్టీ పిలుపు మేరకు ఈరోజు కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పీట్ల రామకృష్ణ గారు టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్య సేవా కార్యక్రమం కార్యశాలకు సంబంధించి కదిరి కన్వీనర్గా కొత్త రమేష్ బాబు, కృష్ణవేణమ్మ గారు, సీనా గారు, అదేవిధంగా ఈ జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి జిల్లా కన్వీనర్ కస్సెట్టి రామ్మోహన్ గారు, అదేవిధంగా అశోక్ గారు, షమీవుల్లా గారు, ఇంకా పెద్దలు చాలామంది, నారాయణ గారు, ఉన్నటువంటి అందరు కూడా ఈరోజు ఇక్కడ సమావేశమై మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఒక జన్మదినాన్ని మన ఇంట్లో ఏ విధంగా అయితే మన కుటుంబంలో జన్మదినం మన పిల్లలకు కానీ మన పెద్దలకు కానీ ఏ విధంగా జరుపుకుంటామో వాటికంటే భిన్నంగా ప్రజల్లోకి వెళ్ళి, పేద దళిత వాడల్లోకి వెళ్ళి, ఒక వార్డులోకి వెళ్ళి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాము. మన భారత ప్రధాని ఈ భారతదేశానికి చేసినటువంటి సేవ ఎటువంటిదో మీకు అందరికీ తెలుసు. ఇలాంటి ప్రధాని ఇంకా ఇరవై సంవత్సరాలు మన భారతదేశంలో ప్రధానమంత్రిగా ఆయన సేవలు అందించాలి, మీ అందరూ ఆశీస్సులు కావాలి, మీరందరూ రాండి అని చెప్పేసి ప్రతి ఒక్క నాయకుడు వాళ్ళ ఇంటి దగ్గర ఆయన ఫ్లెక్సీ పెట్టి అక్కడున్నటువంటి అందరినీ పిలిచి అక్కడ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఒక జన్మదినం జరుపుకున్నట్లయితే మనం కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి ఎంతోమంది అభిమానులు, అదేవిధంగా భారత ప్రధానమంత్రి ఈ భారతదేశానికి ఇంకా ఇరవై సంవత్సరాలు ఆయన సేవ అవసరమని ఎదురు చూసినటువంటి అనేక మంది కూడా ఆయన జన్మదినానికి వచ్చి కూడా హాజరయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి, రావాలనుకుంటున్నారు. కాబట్టి ఆ ఒక్క రోజుతోనే కాకుండా పదిహేడు ఒక్క ఒకతే ఒకరు ఒకే తేదీ కాకుండా రేపు నెల రెండు వరకు ప్రతిరోజు కూడా ఒక స్కూళ్ళలోకి వెళ్ళడం, ఆ స్కూల్లో చాలామంది అక్కడ చెత్త కానీ చెట్లు కానీ ఆ పిల్లలు విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అక్కడికి మనం భారతీయ జనతా పార్టీలు కండవాలు వేసుకొని అక్కడ వెళ్ళి మనం శ్రమదానం చేస్తూ ఆ టీచర్లను వాళ్ళు పిలిచి మనం అక్కడున్నటువంటి ఏదైతే ఆ ప్రదేశం ఉంటుందో మొట్టమొదటిగా మనం వెళ్ళే ముందు అక్కడ ఫోటో తీసి, తర్వాత క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ రెండో ఫోటో తీసి అది మనం సర్వర్లో అప్లోడ్ చేయాలి. అప్పుడే ఈ పదహైదు రోజులు మనం అలాంటి కార్యక్రమాలు గతంలో కూడా చేశాం. ఈసారి ఇంకా దానికంటే ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారు కూడా మన మీద ఆ కార్యక్రమం నమ్మకంతో మీరు చాలా బాగా చేయాలని చెప్పడం జరిగింది. మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా చేయాలి. ఈ కార్యక్రమం చేసేటప్పుడు మనం గర్వపడాలి. ఎందుకంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన దేశంలో పుట్టి పుట్టడం మనం ఎంతో అదృష్టం చేసుకున్నాం. ఇతర దేశాల వాళ్ళు అడుగుతూ ఉన్నారు, భారతదేశ ప్రధాని మాత్రి ప్రధాని మంత్రి అంటే నరేంద్ర మోడీ గారు ఉండాలి. అలాంటి ప్రధాని మంత్రి మా దేశాలకు కూడా అవసరం. పక్కన మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాకు ప్రధానమంత్రి కావాలి, అలాంటి ప్రధానమంత్రి కావాలని చెప్పేసి ఈరోజు అడుగుతున్న సందర్భం మనం ఎంతో చూసాం. నిన్న నేపాల్లో చూసాం, అక్కడున్నటువంటి రాజకీయ నాయకులు, మంత్రులను, ప్రధానమంత్రులను ఏ విధంగా ఇబ్బంది పెట్టారు ప్రజలు. అలాంటి చోటు కూడా అంత ఉద్రిక్తత జరిగే విషయంలో కూడా ధర్నాలు, గొడవల్లో కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, భారత ప్రధానమంత్రి అంటే మీలాంటి వాళ్ళు కాదు, మనకు భారత ప్రధాని భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు లాంటి ప్రధానమంత్రి కావాలి, అలాంటి ప్రధాని మనం కోరుకోవాలి, అలాంటి ప్రధానమంత్రి మాకు లేకపోయాడని మేము బాధపడుతున్నామని చెప్పేసి దేశ విదేశాల్లో కూడా మన ప్రధానమంత్రి గొప్ప గురించి గొప్పలు చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అలాంటి ప్రధాని మన భారతదేశంలో ఉన్నందుకు మనం గర్వపడాలి. అలాంటి పార్టీలో మనం పనిచేస్తున్నందుకు మనం గర్వపడాలి. ప్రధానమంత్రి ఉన్నటువంటి ఒక పార్టీలో సామాన్య కార్యకర్త అయినా సరే నేను దేశం కోసం, ధర్మం కోసం నా భారత ప్రధాని ఏ విధంగా కష్టపడుతున్నాడో మేము కూడా ఆ విధంగా కష్టపడాలని చెప్పేసి మనం చాలా సంతోషించాలి, సంతోషిస్తున్నారు కూడా. కాబట్టి ఈ ఏదైతే పదిహేడు నుంచి రెండు వరకు ఒకటి కాదు, మనకు ఉన్నటువంటి కదిరిలో హాస్పిటల్లో ఎంతోమంది హాస్పిటల్ జాయిన్ అయ్యి పేద ప్రజలు వాళ్ళకు బ్లడ్ లేక, అదేవిధంగా తెచ్చుకోలేక, తిండి సరిగ్గా లేక కష్టపడి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
మీటింగ్లో
అలాంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు కానీ తర్వాత కానీ మనమందరం కూడా చాలామందిని సేకరించి అదేవిధంగా అక్కడ బ్లడ్ క్యాంపు పెట్టి మనం రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అదేవిధంగా పేద కాలనీకి వెళ్ళి ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు మనం అందరం పండుగలా చేసుకోవాలి, కాబట్టి మీరు అందరూ రావండి అని చెప్పేసి మనకు సోమతున్నోళ్ళు కార్యకర్తలు కొంతమంది వెళ్ళి వాళ్ళకు అన్నదానం కూడా అక్కడ పెట్టాలి, అన్నదాన కార్యక్రమం కూడా చేయాలి. అదేవిధంగా వాళ్ళు అక్కడ పిలిచి చాలామందిని కూర్చోబెట్టి భారత ప్రధాని నరేంద్ర మోడీ కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ప్రభుత్వం నుంచి వచ్చిన కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు పేద ప్రజల కోసం రెండు వందల పైన సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ఈరోజు కూడా మనం చూస్తూ ఉన్నాం, కరోనా వచ్చినప్పుడు ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో చాలామంది చనిపోతారు, కరోనాకి యాక్షన్ కనిపెట్టలేరు, కాబట్టి వీళ్ళు చనిపోతే వీళ్ళని పూడ్చడానికి కూడా ప్లేస్ లేదని విదేశాలలో మనకల్లా చూడడం జరిగింది. భారత ప్రధాని ఛాలెంజ్గా తీసుకొని విదేశాల నుండి వచ్చే యాక్షన్ మాకు అవసరం లేదు, ఇక్కడే ఉన్నారు మా డాక్టర్లు, మా సైంటిస్టులు అని చెప్పేసి ఇక్కడే యాక్షన్ కనిపెట్టి వాళ్లకు అక్కడ యాక్షన్ ఇవ్వడం జరిగింది. చనిపోకూడదు, ఒక్కరు కూడా నా దేశంలో చనిపోకూడదని. అదే టైంలో ఒక్కరొకరు మాట్లాడుకునే పరిస్థితి లేదు కరోనా టైంలో.
అలాంటి ఇప్పుడు పనులు లేవు. నా నా భారతదేశంలో ఉండే పేద ప్రజలు ఒక్కరు కూడా పస్తు ఉండకూడదు, ఆకలితో అలమటించకూడదు అని చెప్పేసి ఆ రోజు ఒక్కొక్కరికి ఐదు కేజీలు బియ్యం ఇచ్చి దాదాపు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బియ్యం ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా జన్ధన్ అకౌంట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఐదు వందలు అకౌంట్లు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలు ఈరోజు సుకన్య సమృద్ధి మనం చెప్పుకుంటూ పోతే బీమా చాలా చాలా ఉన్నాయి. మీకు అందరికీ కూడా పేపర్ రూపం పేపర్ రూపంలో మేము ఇస్తాం. మనం వార్డులోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ యొక్క సంక్షేమ.